బ్రాహ్మడు మొదలుకొని, అంటే ఎవడికి మినహాయింపవలేదు, ఈ భూమి మీద ఉన్న ప్రతి ప్రాణి ఈ రోజు నుంచి మద్యపానము చెయ్యకుండా ఉందురుగాక. నేను మద్యపానాన్ని శపిస్తున్నాను. ఏ మూర్ఖుడైనా మద్యం తాగితే వాడి జ్ఞాపక శక్తి పోతుంది, వాడు మందబుద్ధి అయిపోతాడు, వాడి ధర్మం నశించిపోతుంది, బ్రహ్మహత్యా పాపం వస్తుంది. సుస్పష్టంగా బ్రహ్మహాచైవ సస్యాత్, వాడికి బ్రహ్మహత్యా పాపం వచ్చుగాక. ఈ లోకంలో కూడా పరువు పోగొట్టుకుంటాడు, చచ్చాక నరకానికి పోతాడు. సకల పుణ్యాలని తొలగించే మద్యపానం జోలికి ఈ రోజు నుంచి ఏ జీవి వెళ్లకుండా ఉండుగాక. దానిని తెలుగులో నన్నయ్య గారు ఎంత అందంగా అనువాదం చేశాడో తెలుసా? వ్యాసుడు రాసిన అద్భుత శ్లోకానికి అంత బాగా అనువాదం చేయటం ఆదికవి నన్నయ్య లాంటి వాళ్ళ వల్లే అవుతుంది. కవిత్రయం కవిత్రయం అన్నారు. భూసురులాదిగా భూసురుల ఆదిగ గల జనులు ఈశ్వర సేవించిరేని ఇది మొదలుగా పాపాసక్తి పతితులగుదురు చేసితి మర్యాద దీని చేకొనుడు జనుల్. జనులారా, నేను ఒక మర్యాదని అంటే ఒక నియమాన్ని ఏర్పాటు చేశాను. ఇది శాపం అనుకోండి, నియమం అనుకోండి, చట్టం అనుకోండి. ఈ రోజు నుంచి దీన్ని మీరందరూ అమలుపరచండి, ఆచరణలో పెట్టండి. భూసురులు మొదలుకొని ఏ జనుడైనా ఈ మద్యం తాగాడంటే వాడు పాపాత్ముడవుతాడు, పతితుడవుతాడు, ఇహపరాలకి దూరం అయిపోతాడు అని శపించాడు. మహాపుణ్యాలని పాడు చేసి మనిషి మతిని పోగొట్టే మద్యపానం జోలికి వెళ్ళొద్దన్నాడు.